ప్రపంచంలోనే అతిపెద్ద భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి బాధ్యత అని, సోషలిజం, సెక్యులరిజం, సామాజిక న్యాయం, సమానత్వం ఇవి ప్రజలకు తెలియపరచడం కోసం సిపిఐ శతవార్షికోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు తెలిపారు. ఈ సందర్భంగా మార్చి 23న స్వాతంత్ర సమరయోధుడు విప్లవ వీర కిషోరం భగత్ సింగ్ వర్ధంతి పురస్కరించుకుని ఆనాటి నుండి ఏప్రిల్ 14 భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వరకు 20 రోజుల పాటు సిపిఐ రాజకీయ ప్రచార జాతర నిర్వహిస్తున్నట్లు మధు తెలియజేశారు. స్థానిక సిపిఐ కార్యాలయంలో పార్టీ జిల్లా విస్తృత కార్యవర్గ సమావేశం జట్ల లేబర్ యూనియన్ అధ్యక్షులు సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కె రాంబాబు అధ్యక్షతన జరిగింది. తాటిపాక మధు మాట్లాడుతూ కమ్యూనిస్టు పార్టీ అభిమానులు, ప్రజాస్వామికవాదులు, కార్యకర్తలు ఆయా గ్రామాల్లో, వార్డుల్లో కరపత్రాలు పంచుతూ విస్తృతంగా ప్రచారం సాగించాలన్నారు. ప్రధానమైన సెంటర్లలో బహిరంగ సభలు నిర్వహిస్తామని, ఒక ప్రధాన అంశంపై సెమినార్ కూడా ఉంటుందన్నారు. సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, సహాయ కార్యదర్శి సప్పారమణ, మహిళా సమైక్య జిల్లా కార్యదర్శి పి లావణ్య, ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి పి త్రిమూర్తులు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు టి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మార్చ్ 23 భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా సిపిఐ శతవార్షికోత్సవం పురస్కరించుకుని ఒక రాజకీయ ప్రచారమైన కార్యక్రమాన్ని నిర్వహించాలని పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమం మార్చి 23న రాజమండ్రి టౌన్ కమిటీ నిర్ణయిస్తుంది. రాజేంద్ర నగర వేరే ప్లేస్ అని నిర్ణయించి అక్కడి నుంచి ఒక రాజకీయ ప్రచారం ప్రారంభించి ఏప్రిల్ 14 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా బహిరంగ సభతో మేము ఈ ప్రచారాన్ని చేస్తున్నాం. ముఖ్యంగా ఈ 100 సంవత్సరాలుగా సిపిఐ ఒక ఉజ్వల చరిత్ర ఉంది. ఎందుకంటే ఈ దేశంలో దున్నేవానికి భూమి అనే నినాదం కానీ, లేదనుకుంటే జాతీయ రంగాన్ని నిలబెట్టడం కానీ, భారత ప్రభుత్వాన్ని సంస్థలు స్థాపించడంలో కానీ, ఒకటి కాదు అనేక పరిశ్రమల రంగంలో కానీ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎనలేని సేవ చేసింది ఈ దేశం కోసం. స్వతంత్ర ఉద్యమంలోనే అనేక బ్రిటిష్ వారి కుట్ర కేసులు ఎదుర్కొని కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఉజ్వల చరిత్ర ఈ భారతదేశంలో ఉంది. అందుకనే మరలా మతోన్మాదానికి వ్యతిరేకంగా సోషలిజం కాపాడాలని, సోషలిజం లక్ష్యంగా రావాలని, భారత రాజ్యాంగాన్ని కాపాడాలని దేశవ్యాప్తంగా ఒక ప్రచార ఆందోళన రాజకీయ కార్యక్రమం జరుగుతుంది. కావున ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న రాజమండ్రిలో ఉన్న ఏఐటీసీ కానీ, రాజమండ్రి జట్టు లేబర్ కానీ, విద్యార్థి యువజన రైతు కార్మిక సంఘాలు కానీ అందరూ కూడా తన సహకరించి ఈ రాజకీయ ప్రచార కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిస్తున్నాం.